Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఇది part three video. Part one part two video చూడలేని వాళ్ళు కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే వీడియో ఓపెన్ అవుతుంది. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బొబ్బుగూడ ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల పెద్ద పెద్ద డైరీ ఫామ్ నుంచి గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు దొరుకుతూ ఉంటాయి. ఈ మార్కెట్కు అన్ని రకాల బ్రీడ్ గల గేదెలు వస్తుంటాయి. ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, మిన్ని, బూరి గేదెలు కూడా వస్తుంటాయి. ఈ మార్కెట్ నుండి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉంది. వెహికల్స్ మార్కెట్లోనే ఉంటాయి. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. తర్వాత గేదెలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్ అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను.
అన్నా ఎవరి నుంచి వచ్చావు అన్నా?
మన్మరేనా? మన్మరి షాద్ నగర్ రెండు తీసుకున్నాను.
ఓకే ఓకే. ఎన్ని తీసుకున్నావు అన్నా? రెండు. ఎంత పడ్డదన్న ఇది?
ఇది డెబ్బై పడ్డా అన్న.
డెబ్బై. ఎన్ని నెలలు కట్టుకో?
ఐదు నెలల సార్.
ఐదు నెలలు. చెప్తే అని చెప్పారన్నా?
వాళ్ళు చెప్పిరన్న లక్ష లక్ష పది చెప్పారు.
డెబ్బైకి ఇచ్చారు. ఓకే. పాలు ఏమైనా ఇస్తుందా?
పాలు ఒక పూట ఇస్తా అని చెప్పారు. కట్టిన తర్వాత ఇక మనం పిండకపోవడం అన్న.
బ్రీడ్ ఏట్ అనేది? బ్రీడ్ బ్రీడ్ జాతి
ఇక మీ మన ముర్రా.
మొరానా? ఓకే అన్న. ఇంకో బర్రె ఏదన్నా? ఓకే అలాగే చూడొచ్చు.
నేను మెట్రో ఎక్కువ నువ్వు తోలుకుంటావు
డెబ్బై వేలకు సేల్ అయింది. ఐదు నెలలు కట్టుకున్నది. ఓకే అన్న, ఇది ఎంత పడ్డదన్నా?
ఇది ఎనభై పడ్డా అన్న.
ఎనభై. చెప్తే అని చెప్పారు?
ఇది లక్ష ముప్పై చెప్పిరా.
లక్ష. బ్రీడ్ ఏటన్నా?
జాఫరాబాద్.
జాఫరాబాదియా? ఓకే ఓకే. ఎన్ని నెలలన్నా కట్టుకో?
ఇది ఏడు నెలలు కట్టకం.
ఏడు నెలలు కట్టుకో ఉంది. ఓకే ఓకే అన్న. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్నా?
పాలు పూటకు ఐదు ఆరు చెప్పిరా.
ఓకే ఓకే. చూడొచ్చు జాఫరాబాది.
హలో, ఇగో లాస్ట్.
అన్న ఎవరి నుంచి వచ్చానా?
అచ్చంపేటనా?
అచ్చంపేట. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
ఒకటే తీసుకున్నాను.
ఎంత పడ్డది అనేది?
అరవై వేలు పడ్డదన్న.
అరవై వేలు పడ్డదా? ఓకేనా. బ్రీడ్ రేట్ అనేది?
అన్నా బ్రీడ్ హర్యానా అన్న చెప్పారు.
బ్రీడ్ బ్రీడ్ హర్యానా అన్న. ఈ డెలివరీ ఎన్ని రోజులు అయిందన్న?
వారం అన్న, వారం.
పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు?
Three litres.
Three litres అంటే రోజుకి ఆరు లీటర్లా? ఓకే అన్న. చెప్తామైతే అని చెప్పారన్నా?
వాళ్ళు డెబ్బై ఐదు అన్నారన్న, అరవైకి ఇచ్చారు.
నీకు ఎంతకి ఇచ్చారు? అరవైకి ఇచ్చారన్న. ఓకే అన్న. ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఫస్ట్ టైం అన్న.
ఫస్ట్ టైం వచ్చాను. ఎలా అనిపించాయి రేట్లు?
ఇంకా రేట్లు కొంచెం ఎక్కువనే హెవీగానే అనిపించినాయి అన్న. బర్రెలు తక్కువ వచ్చినాయి ఈసారి.
ఓకే అన్న. ఓకే ఓకేనా, thank you. చూడొచ్చు, అరవై వేలకి సేల్ అయింది. డెలివరీ వన్ వీక్ అయింది. అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
మమ్మ
మహబూబ్ నగర్. ఎంత పడ్డది అనేది?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. అలా ఎంత చెప్పారన్నా?
వాళ్ళు లక్ష చెప్పింది.
లక్ష చెప్పి డెబ్బై. ఎన్ని నెలలు కట్టుకుందన్న?
ఐదు నెలలు ఉంది.
ఐదు నెలల. ఓకే. పాలు ఎన్ని ఇస్తుంది అన్నారు పచ్చి మీద?
ఏం ఇంకా ఐదు ఐదు ఇస్తాను.
ఐదు ఐదు ఇస్తుంది అన్న. ఓకే అన్న. బ్రీడ్ రేట్ అనేది?
ముర్రా.
ముర్రా. ఓకే అన్న. ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందు ఒకసారి వచ్చింది.
అప్పుడు ఏమైనా తీసుకున్నారా?
అప్పుడు రెండు తీసుకొచ్చినట్టు
ఇప్పుడు అవి సక్సెస్ అయినాయా?
బాగానే ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే. పాల రేట్ ఎలా ఉందన్న మీ దగ్గర?
యాభై ఐదు నుంచి అరవై డైరీకి వస్తుంది.
ఓకే ఓకే అండి. డైరీకి వస్తారా? ఓకే అండి. ఎలా అనిపించాయి రేట్లు మార్కెట్లో?
ఈసారి ఎక్కువ ఉన్నాయి.
ఈసారి ఎక్కువ ఉన్నాయంట. ఓకే ఓకే అండి, thank you.
చూడొచ్చు, ఐదు నెలలు కట్టుకోండి అన్న. ఎంత కొన్నావు అనేది? యాభై ఆరా? ఎన్ని నెలలు కట్టకమన్నా? ఓకే. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు? పూటకు మూడు మూడు ఇస్తుందని చెప్పారా? యాభై ఆరు పడుతుంది. ఓకే. ఎంత పడ్డాయి అన్న రెండుని?
సెవెంటీ ఫైవ్ ఒకటి.
ఒక్కొక్కటి డెబ్బై ఐదు. ఎన్ని వేసిన నెలలు కట్టకం?
కట్టడం లేదు, పాలిస్తున్నాయి.
ఓ అది ఎన్ని ఇస్తుందన్న పాలు?
పాలిస్తుంది. ఈ పూటకు మూడు మూడు అంటుడు.
పూటకు మూడు మూడు మూడు.
ఇక అది ఎన్ని ఇస్తా అనేది ఇస్తా అయ్యా కూడా తెలియదు.
ఓకే. అంటే కట్టకం లేదు, పాలు ఇస్తుంది. పూటకు మూడు మూడు, ఒక్కొక్కటి డెబ్బై ఐదు వేలు చెప్పి పడ్డది. ఏ ఊరి నుంచి వచ్చారన్న మీరు?
మాది పోచంపల్లి మండలం కప్రాపల్లి.
ఓకే అన్న. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
బాగానే ఉన్నాయి రేట్లు.
రేట్లు బాగానే ఉన్నాయి అంటారా? ఇప్పుడు వచ్చారన్న? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఈసారి ఫస్ట్.
ఈసారి ఫస్ట్. ఓకే అన్న. ఓన్లీ పాడి బర్రెలే తీసుకున్నారు.
మేము రైతులం కదా.
ఓకే అన్న, thank you.
Ego photo ఒకటి.
చూడొచ్చు, డెబ్బై ఐదు వేలు పడ్డది ఒక్కొక్కటిని. రోజుకి ఆరు లీటర్లు పాలు ఇస్తుంటే పొద్దున్న మూడు, సాయంత్రం మూడు. కొన్నావు ఇది తొంభై ఐదా? తొంభై ఐదు కొన్నాడు, ఐదు నెలలు కట్టుకుంది. చూడొచ్చు. రెండు కలిపి ఎంత పడానే? లక్ష ఐదా?
లక్ష ఐదు వేలు.
ఎన్ని నెలలు కట్టడం కట్టకున్నాయి?
ఇక మూడేసి నెలలు మూడేసి నెలలు
ఇది మూడేసి నెలలు, మూడేసి నెలలనా? పాలు ఏమైనా వస్తున్నాయన్నా?
ఐదు లీటర్లు పూటకి.
పూటగా రోజుగా? ఇప్పుడు ఇప్పుడు ఐదు లీటర్లు వస్తున్నాయన్నా? ఓకే ఓకే ఓకే.
వాళ్ళు చెప్పటం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు అలా చెప్తున్నారు.
వాళ్ళు అలా చెప్పారన్నా? ఓకే ఓకే
ఏ మన కాడికి పోతే కొంచెం దాని లైన్లోకి వస్తే నాలుగు నాలుగు మూడు మూడు రెండు రెండు.
ఓకే అన్న, ఓకే. ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
నేను ఇప్పుడు కొత్తగా రావటం యూట్యూబ్ చూసి కొత్తగా రావటం.
ఓకే అన్న. ఎలా అనిపించాయి నా రేట్లు? రేట్లు ఎలా అనిపించాయి?
ఇవాళ రేట్లు జనం ఎక్కువ వచ్చారు, గుడ్లు తక్కువ వచ్చిన వల్ల రేట్లు కఠినంగానే ఉన్నాయి.
ఓకే అన్న, ఓకే ఓకే అన్న, thank you అన్న. చూడొచ్చు, అయ్యా పొద్దు ఈ రెండు కలిపి లక్ష ఐదు వేలు సేల్ అయినాయి. చూడొచ్చు, మూడేసి నెలలు కట్టుకున్నాయంట. ఈ పాలు ఇస్తున్నాయంట రెండు పూటలనే.
ఒకటి ఇదేనా?
పన్నెండు
మూడు కలిపి
ఒకటి పన్నెండు ఒకటి పన్నెండు ఒకటి పన్నెండు.
అబ్బో, ఎన్ని నెలలు అన్నా కట్టుకో?
ఇది ఇప్పుడు చెక్ చేయాలి వాళ్ళు, ఏడు నెలలు అన్నారు.
Okay okay
doctor వస్తుంది.
Okay okay. ఈ మూడు గేదెలు శంషాబాద్ ఆయన తీసుకున్నాడు. ఒక్కొక్కటి లక్ష పన్నెండు వేలు చొప్పున పడ్డదంట. చూడొచ్చు, ఒక్కొక్కటి ఏడేసి నెలలు కట్టుకోమన్నది. అన్నీ హెవీ సైజ్ ఉన్నవి. ఇది ఏడు నెలలు కట్టుకున్నది. ఇది కూడా లక్ష పన్నెండు వేలు పడి పడ్డది. జాఫరాబాద్ ఏడు నెలలు కట్టుకున్నది. ఇది కూడా లక్ష పన్నెండు వేలు పడ్డది. చూడొచ్చు, మూడు హెవీ సైజ్ ఉన్నవి. అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
ఒంగోలు.
ఒంగోలా? ఎన్ని బట్టలు తీసుకున్నారన్నా?
ఇది అవి రెండు.
ఇది ఎంత పడ్డదన్న ఇది?
ఇది అరవై ఏడు పడింది.
అరవై ఏడా? కటకం ఏమైనా ఉందన్నా?
నాలుగు నెలలు.
నాలుగు నెలలు కటకం. పాలు ఏమైనా ఇస్తుందన్నా?
పాలేందు రెండు రెండు అన్నారు.
ఓకే. బ్రీడ్ రేట్ అనేది
ఏ బిన్ని.
మిర్ని. ఓకే అన్న. వీళ్ళు చెప్తే అని చెప్పారన్నా?
ఎనభై చెప్తారు.
ఎనభై చెప్పి
ఎనభై చెప్పారు, చివరికి అరవై ఏడుకి ఇచ్చారు.
అరవై ఏడుకి ఇచ్చారు. చూడొచ్చు. ఇది మిన్ని జాతి గేదె, లక్ష పదివేలకు సేల్ అయింది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. ఏడు నెలలు కటకం ఉంది. చూడొచ్చు. ఈ రెండు బర్రెలు లక్ష అరవై వేలకు సేల్ అయినవి. చూడొచ్చు, ఆరేసి నెలలు కటకం ఉంది.
పోయిరు కానీ వచ్చే కూరలు కానీ.
చూడొచ్చు.